అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం భోగి సంక్రాంతి పండగల గురించి తెలుసుకుందాం. వాటి విశిష్టత, అవి ఎందుకు జరుపుకోవాలా, ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. ముందుగా భోగి పండగ. భోగి పండగ రోజు ప్రతి ఒక్కరు ఉదయాన్నే లేచి ఇంటి ముందు భోగి మంట వేసుకోవాలి. భోగి మంట ఎందుకు వేసుకోవాలి? భోగి మంట వే అనేది హోమగుండం అంత పవిత్రమైనది. మనం హోమగుండంలో పూజ చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో భోగి మంట వేయటం వల్ల మనకు కూడా అంతే పుణ్యం కలుగుతుంది. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ భోగి మంట వేసుకోవాలి. తర్వాత ప్రతి ఒక్కరు తలంటు స్నానాలు చేసి ఇల్లు శుభ్రం చేసుకొని వాకిళ్ళు అలుక్కొని ముగ్గులు పెట్టి ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మను ఎందుకు పెడతారు అనుకుంటున్నారు? గొబ్బెమ్మ అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరు గొబ్బెమ్మను పెట్టుకోవాలి. అలాగే ఆ రోజు పిల్లలకి భోగి పండ్లు పోయాలి. భోగి పండ్లు పోయటం వల్ల పిల్లలకి ఏమన్నా చీడపీడ బాధలు ఏమన్నా ఉన్నా అవి పోస్తే తొలగిపోతాయి. అందుకనే ఆ రోజు ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో పిల్లలకి భోగి పండ్లు పోస్తాం. అలాగే భోగి పండుగ రోజు మనము నువ్వులకు సంబంధించిన పదార్థాలు ఏమన్నా తినడం వల్ల కానీ లేదా ఎవరికన్నా పంచడం వల్ల ద్వారా కానీ మనకు పుణ్యం వస్తుంది. మిగతా రోజులలో ఏమైందంటే నువ్వులు దానం చేసినా ఎవరు తీసుకోరు. కాబట్టి భోగి పండుగ రోజు అలా నువ్వులకు సంబంధించిన పిండి పదార్థాలు ఏవన్నా ఎవరికన్నా ఇచ్చినా వాళ్ళకు మంచిదే, మనకు మంచిదే. ఖచ్చితంగా ఆ రోజు చెయ్యండి అలా మీరు. తర్వాత సంక్రాంతి. సంక్రాంతి పండుగ రోజు ఉదయాన్నే లేచి ఆ రోజు మగవారికి నువ్వు నువ్వుల నూనెతో ఒంటికి పట్టించి తలస్నానం చేపియాల. ఆ రోజు ఎందుకు చేపియాలంటే సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు కాబట్టి శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు నువ్వుల నూనెతో తలస్నానం చేపిస్తే ఒంటికి పట్టించి మగవారికి చాలా మంచిది. అలాగే సంక్రాంతి రోజు మనము పితృదేవతలకి ఏదో ఒకటి సమర్పించాలి. అందుకని ఆ రోజు మనం అందరం ఏం చేస్తాం, పెద్దవాళ్ళకు బట్టలు పెట్టుకోవడం, వాళ్ళకు నచ్చిన నైవేద్యాలు వండి పెట్టడం అలా చేస్తాం కదా. ఖచ్చితంగా ఆ రోజు చెయ్యాలి. అలా చేస్తే మంచిది, వాళ్ళకు మంచిది, మనకు మంచిది. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా పెద్దవాళ్ళకు సంబంధించిన ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే ఆ రోజు రుద్రాభిషేకం చేస్తే ఇంకా మంచిది. రుద్రాభిషేకం ఖచ్చితంగా చేస్తే చాలా మంచిది. వీలైనంత వరకు ప్రతి ఒక్కరు వీలైనంత వరకు చేస్తే మంచి చెయ్యండి. అలాగే సంక్రాంతి రోజు మనము పెరుగు ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిది. మనకి తెలియని విషయం ఇది. ఎందుకంటే దీని గురించి పురాణాలలో చాలా ఉన్నది కథ దీని గురించి. పెరుగు దానం చేస్తే అంట చాలా మంచిదంట, అన్ని శుభప్రదాలు జరుగుతాయండి ఇంట్లో.
ఎవరికి మంచి వ్యక్తులను చూసుకొని మనం పెరుగు దానం చేయాలి. తీసుకున్న వాళ్ళకి ఏమేమి ఇబ్బంది ఉండదు, ఇచ్చిన వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి మంచి శుభాలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత వరకు మీకు అందుబాటులో ఎవరన్నా ఉంటే పెరుగు దానం చేసేటందుకు చూడండి. తర్వాత కనుమ కనుమ పండుగ. కనుమ పండుగ రోజు విశిష్టత ఏంటంటే ఆ రోజు పశుపక్షాదుల వాటిని మనం పూజించుకుంటాం. ఇంట్లో బర్రెలు, ఎద్దులు, ఆవులు ఇలాంటి వాటిని మనం పూజించుకుంటాము ఆ రోజు వాటికి. ఎందుకంటే మన వృద్ధిలోకి రావటానికి కారణం కూడా అవే కాబట్టి వాటికి పూజ చేసుకోవడం చాలా మంచిది. ఆ రోజు ఇంకా ఏమైందంటే మనము మినపు మినుములకు సంబంధించిన పదార్థాలు ఏమన్నా తింటే చాలా మంచిది. కాబట్టి ఆ రోజు మినుములతో సంబంధించిన వంటలు ఏమైనా మీకు వచ్చి ఉంటే చేసుకొని తినండి. అంతే. ఈ మూడు రోజుల రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. అలాగే ఈ మూడు రోజులలో ఎవరైనా మన ఇంటికి భిక్షాటనకి వచ్చిందనుకో, లేదు ఇప్పుడు లేవు తర్వాత రండి అని ఏమి పంపించకండి. ఖచ్చితంగా మీకు స్తోమత ఉన్నంత వరకు వాళ్ళకి పెట్టి వాళ్ళని సంతృప్తి పరిచి పంపించండి. అంతేగాని వచ్చిన వాళ్ళందరూ ఎంతమంది వస్తారు, ఎక్కడ వస్తారు, ఇవన్నీ కాదు తర్వాత రండి అని అనకండి. ఈరోజు ఈ కనుమ పండుగ రోజు కూడా రైతులకు కూడా మనం గౌరవించాలి. ఇదండి మూడు రోజులకు సంబంధించిన విషయాలు, విశేషాలు. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.